రైతు మిత్రులకి నమస్కారం. నేను మీ శ్రావణ్ కుమార్. ప్రస్తుతం మనం ముద్దునూరు గ్రామం, మనకు ఆప్సైటీ వాడిన రైతు మిత్రుల దగ్గర మనం ఉండడం జరిగింది. నమస్తే అండి, మీ పేరు చెప్పండి అండి.
నమస్తే అండి. నా పేరు ఖమ్మంపాటి శివ, మాది ముద్దునూరు, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా అండి.
ఓకే ఓకే. అయితే మీరు ఎప్పటి నుంచి మీకు ఆప్సైటీ పరిచయం అయింది? మీరు ఇది వాడడం వల్ల మీ పత్తి పంటలో ఎటువంటి ఫలితం అనిపించిందండి?
అప్సా ఎయిటీ మేము ఈ సంవత్సరమే మొదట వాడటం జరుగుతుందండి. అప్సా ఎయిటీ వాడిన మా ప్రతి పంట కూడా రిజల్ట్ బాగా వస్తుందండి.
ఏ పంటలకు వాడుతున్నారు?
అంటే మేము వేసిన మిర్చి, పత్తి, వరి పొలం వేస్తామండి మేము. ఆ మూడిట్లో ఈ ఈ సంవత్సరం వాడటం జరుగుతుంది.
ఓకే ఓకే. అయితే ఒక్క నిమిషం. అయితే అండి, మరి ఆప్సైటీ మీరు కలిపి వాడడం వల్ల, మీరు ఏ ఏ మందులలో కలిపి వాడడం వల్ల మీకు మంచి ఫలితం వచ్చింది?
మేము ప్రతి మందులో ఈ అప్సా ఎయిటీ వాడటం జరుగుతుందండి. ప్రతి మందు ప్రభావం కూడా దీన్ని కలపటం వల్ల ఎక్కువగా అనిపిస్తుంది మాకు.
అంటే మీకు అంటే యూరియా డిఏపిలలో వాడినరా లేకపోతే స్ప్రే మందులలో వాడినరా?
ప్రతి మందు కింద మందు వేసినప్పుడు కలిపి వాడినాం, ఇప్పుడు పైన స్ప్రేయింగ్ చేసేటప్పుడు కూడా కలిపి వాడినామండి.
ఇప్పుడు కింది మందులు ఎంత వాడారు, స్ప్రే మందులలో ఎంత వాడారు?
కింద మందులో sixty M L, one sixty M L.
One sixty
ఈ పై మందులో అయితే ట్యాంకీకి టెన్ టెన్ ఎంఎల్ వాడినాం.
టెన్ ఎంఎల్ చొప్పున వాడారు. అయితే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
మేము ఒక ఐదు సంవత్సరాలు చేస్తున్నామండి.
ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మరి ఈ ఐదు సంవత్సరాలలో ఈ సంవత్సరం ఆప్సైటీ వాడడం వల్ల మీరు గ్రహించిన తేడా ఏంటిది?
ఈ సంవత్సరం అంటే అప్సైట్ వాడటం వల్ల బాగా వాతావరణం ఈ సంవత్సరం ప్రతికూలంగా ఉంది, అనుకూలంగా లేదు రైతులకి. కానీ ఏంటంటే ఈ అప్సైట్ వాడటం వల్ల కొద్దిగా పర్లేదు అనిపించింది.
అంటే ఏ ఏం తేడా గ్రహించారు మీ పంటలో?
అంటే మనం కొట్టే ప్రతి మందు ప్రభావం కూడా తక్కువ మందు కొట్టినా ఎక్కువ ప్రభావం చూపిస్తుందండి, పెట్టుబడి తగ్గుతుంది.
అంటే పెట్టుబడి తగ్గుతుంది కొద్దిగా, తక్కువ మందితోనే మీరు మంచి ఫలితంగా అనిపిస్తుంది.
అవునండి,
అంటే ఈ గ్రోతింగ్ కానీ పూత కానీ అది ఎట్లా అనిపిస్తుంది?
బాగుందండి, బాగుంది.
బాగుందా? Okay okay. ఇప్పుడు చాలా మంది ఈ వర్షాభావ పరిస్థితుల వల్ల నీరు పంటకు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కదా. మరి మన ఆప్సైటీ వాడడం వల్ల ఆ కొద్దిగా అటువంటి నీటి ఎద్దడి సమస్య నుంచి ఏమైనా కాపాడే పరిస్థితి ఉందా మన పంటకి?
కంపల్సరీ ఉందండి.
ఎట్లా గ్రహించారు మీరు?
నా పక్కన చేనుకి నా చేనుకి తేడా ఉంది. వాళ్ళు నీళ్ళు పెట్టారు, నేను నీళ్ళు పెట్టలేదండి. నాతో నా పత్తి చేనే బాగా అనిపిస్తుందండి. అది
ఓకే ఓకే. అంటే మీ నీటి ఇప్పుడు నీటి ఎద్దడి సమస్య ఉన్నప్పుడు కూడా మనకు తేమ శాతాన్ని భూమిలో ఆపుతుంది అని ఆపుతుంది అనేది మీరు గ్రహించిన విషయం.
అని నీళ్ళు ఆపు ఆపుతుంది. అవును, అవునండి.
మరి ఒకసారి మన పంట చూద్దామా? ఎలా ఇప్పుడు మీకు పూత కానీ పింద కానీ ఎదుగుదల కానీ ఎలా ఉందో ఒకసారి చూపిస్తారా?
ఓకే అండి.
చూపిస్తాం సార్.
ఓకే. మనతో పాటు రామానుజవరానికి సంబంధించిన రైతు మన ప్రవీణ్ గారు కూడా లైన్ లైన్లో ఉన్నారు, ఈ వీడియోలో చూస్తున్నారు మీరు. తను కూడా వాడడం జరిగింది.
ఓకే ఓకే.
మీ మీ మీరు ఎట్లా ఉందండి మీ పంట?
మా పంట కూడా బాగానే ఉంది సార్, నెంబర్ వన్గా ఉంది.
అంతేనా?
మాకు గ్రోతింగ్ కూడా బ్రహ్మాండంగా ఉంది.
అంతేనా?
వాడిన దానికి వాడని దానికి నిరుడు నుంచి వాడుతున్న వరి పొలానికి కూడా విత్తనం శాతం కూడా నా దానికి పదిహేను శాతం పెంచి ఉంది. మేము కొలిసి కూడా చూ తీసి చూసిను చూస్తే సరే సార్, ఓకే.
అంటే అంతేనా? ఓకే ఓకే, ఒకసారి ఇది చూద్దాం మరి. ఒకసారి పంట చూద్దాం. ఒకసారి పూత పింద ఇవన్నీ చూపించండి. ఈ గ్రోతింగ్ కూడా చాలా
మీరు ఏ చెట్టు చూసినా కూడా ఇంతే ఉంటుందండి.
అంతేనా?
నేను వేసిన మూడు పై పై వరకు కూడా
పై వరకు పై వరకు కూడా పై వరకు కూడా పూత వచ్చింది, కాయ వచ్చింది. ఓకే ఓకే, చూడండి ఫ్రెండ్స్, మంచి ఎదుగుదలతో పాటు మంచి పూత కూడా రావడం జరిగింది, పూత కాత కూడా. ఒకసారి ఈ చెట్టు చూపెట్టు. ఓకే,
అటు అటు కనపడేటట్టు అది
ఈ చెట్టే కాదు, ఏ చెట్టు చూసినా
దా దాదాపు ఎన్ని కాయలు ఉండొచ్చండి చెట్టుకి?
రెండు వందలు ఉంటాయండి.
అంతేనా? పూతతో కలుపు
మొత్తం ఇక
మినిమం రెండు వందలు
రెండు వందలు ఉంటాయా? మరి రెండు వందలు అంటే అసలు ఇప్పుడు నాకు తెలిసి ఏ రైతు కూడా రెండు వందల కాయలున్న విధానం పత్తిలో నేను ఎక్కడ చూడలేదు.
లేదు,
మరి అది అద్భుతం అంటారా మరి?
అవును కంపల్సరీ.
అద్భుతం సార్, నెంబర్ వన్.
అద్భుతమే.
ఒకసారి కౌంట్ చేద్దామా?
చేద్దాం,
చేయండి,
లెక్క పెట్టండి. ఐదు
గట్టిగా గట్టిగా లెక్క పెట్టు.
మీరే లెక్క పెట్టండి, నేను లెక్క పెడితే మళ్ళీ
అంటే నేను వీడియో చేస్తున్నా కదా, ఒకసారి ప్రవీణ్ గారు గట్టిగా లెక్క పెట్టండి.
సరే సార్. మూ మూడు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి.
కొమ్మ లెక్క పెట్టారు,
ఈ కొమ్మ
మొత్తం అవ్వలేదు అనుకుంటా.
ఈ కొమ్మ ఇరవై మూడు అయింది, ఇరవై మూడు ఇది వేసిన ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై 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 రెండు నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు యాభై ఆరు యాభై ఏడు యాభై ఎనిమిది యాభై తొమ్మిది అరవై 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 ఒకటి అరవై రెండు అరవై మూడు అరవై నాలుగు అరవై నాలుగు అరవై ఐదు అరవై ఆరు అరవై ఏడు అరవై ఎనిమిది అరవై తొమ్మిది డెబ్బై డెబ్బై ఒకటి డెబ్బై రెండు డెబ్బై మూడు డెబ్బై నాలుగు డెబ్బై నాలుగు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు డెబ్బై ఆరు డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది ఎనభై ఎనభై ఒకటి ఎనభై రెండు ఎనభై మూడు ఎనభై నాలుగు ఎనభై ఐదు ఎనభై ఆరు ఎనభై ఏడు ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది తొంభై తొంభై ఒకటి తొంభై.